అంత టెన్షన్ పడకు టెన్షన్ పడాల్సింది వాడు వాడి పెళ్ళం ఎప్పుడు వస్తుందో చూడు అదిగో వచ్చేసింది ఏంటి ఓకే

ఈ రోజు కొత్తగా వింతగా మాట్లాడుతున్నారు అదేంటోనండి నిజం మాట్లాడితే కొత్తగాను వింతగానూ ఉంటుంది చెప్పు ఆ గంట ఎవరితో ఎక్కడ ఎలా గడిపావు గడిపావుడితో ఎలా మాట్లాడాలో నేర్చుకో ముఖం అనేది ఉన్నది ఎక్స్ప్రెషన్ ఇవ్వడానికి ఐదు గంటలకు కాఫీ చదివితే ఐదు ఇంట్లో ఉండి మొగుడికి సేవ చేయాలి మొగుడంటే భయం లేకుండా దాస్తున్నావు ఆ విధంగా జరిగిందనమాట థమ్స్అప్ కాదు రండి కూర్చోండి తెలుసు ఏంటో ఏంటోకా నిన్నటి దాకా ఉప్మాలో జీడిపప్పు ఎందుకేసా ఉంటాడు టీలో పాలెందుకేసా ఉంటాడు చీటికి మటికిలా తిడుతూనే ఉన్నాడు అప్పుడే ఏమైందమ్మా రేపో మాపోని మొగ్గురు తాగి లేటుగా వచ్చి తలుపు వేసి ఉంచితే తిడతాడు తలుపు తీసి ఉంచితే సంతాడు వేసిన దిగకపోతే ఉదయాన్నే లేసి ముగ్గందుకు వేసావే అంటాడు మూడును బట్టి మాట్లాడతాడమ్మా ఏంటక్క నువ్వు చెప్పేది మెల్లమెల్లగా నీకే అర్థమవుతుంది అయినా ఆయిల్లో ఇంత సడన్ గా మార్పులా వచ్చింది దానికి కారణం మామొగుళ్ళేనమ్మా మీ మగుళ్ళ దొంగ సచనుడు చూసి నేర్చుకోరా అంటే నీ భర్తనే చెడగొట్టేశాడు ఆ పొట్టోడు ఈ రోజు మీ ఇంట్లో జరిగిందే ప్రతిరోజు మా ఇంట్లో జరుగుతుంది అయితే మీ మొగుళ్ళు కూడా తిడతారు కొడతారు అంటే వాడు తిట్టిన కొట్టినా మన పడుండలాదమ్మా నాటి ద్రైతయ నుంచి నేటి బ్రాహ్మీ వరకు ఇదే అనాదిన వస్తున్న ఆచారం. ఇలా అయితే నేన మొగుడికి విడాకులు ఇచ్చేస్తాను అల్లవి విడాకులు అంటే తవలపాకులు అనుకున్నావా ఈజీగా ఇచ్చి పచ్చుకోవడానికి. మన కర్మ ఇంతే అనుకుని బరకరం కంటే మనం చేయగలిగింది ఏమీ లేదమ్మా అది కరెక్ట్ కాదు. వీళ్ళని ఊరికే వదలకూడదు. ఈ రోజు నుంచి మన ముగరం కలిసి కట్టుగా ఉండి ఏదో ఒకటి ఆలోచించి వాళ్ళకి బుద్దుచేల చేయాలి. అయ్యవా! నీ మహాలల గురించి నాకు తెలియదు గానీ నా పొట్టోడికి బుర్ర ఉంటే గా బుద్ధి రావడానికి అయితే ఈ సమస్యని నాకు వదిలేయండి సందర్భంగా నేను పార్టీ ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది గుర్రు మీరిద్దరూ ఇన్ని నగ్న సత్యాలు నాకు ఉంటే నా జీవితం ఏమైపోయేది గురు చెప్పటం కాదు బ్రదర్ అది విని నువ్వు ఖచ్చితంగా చాలా సంతోషంగా పిల్లడిని కొడుక అయిపోయా ఈ నీ కొడుక అని అడుగుతున్నావు నీ డౌట్ ఎందుకు వచ్చింది ఆ వస్తా వస్త్రం ఏ వచ్చేసి సావిత్రి నుండి రావే పిలిచారండి పిలవపోతే రావా పిల్లపోతే రావా తమ్ముడు చెప్పు ఇదేంటి చిప్స్ ఇదేంటి మిక్చర్ ఇదేంటి ఇది ఇది సోడా ఇది చిప్స్ అని నువ్వు కరెక్ట్ గా చెప్పావు మరి నీ నీకు అడిగి ఉంటే అది నీకు డౌట్ కదా అడిగిన ప్రశ్న సమాధానం చెప్పు నీకు డౌట్ వచ్చి డౌట్ రాండి మన కొడుకైనా మన కొడుకు అయితే ఇతనికి డౌట్ ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది చెప్పు ఈవడం తల్లివి నువ్వేనే తండ్రి నేనా కాదు అది చెప్పు చెప్పు ఇట్లా చెప్ప నువ్వు డౌట్ అడిగింది నువ్వే వాళ్ళు చెప్పు ఎక్కడికి వెళ్తావు ఎక్కడికి వెళ్తావే నువ్వు ఏంటే మీరేంటే సినిమా చూస్తున్నారు ఇక్కడ నువ్వేంట్రా అవుతున్నావు నువ్వేంట్రా అవుతున్నావు ఏంటి నిలబడి టీవీ సీరియల్ చూస్తున్నారా ఇక్కడ ఎవడీళ్లలో మూడు పెళ్ళాలను కొట్టుకోరే సంపాస్తారా సంపాస్తారా వెళ్ళిపోండి వెళ్ళిపోండి ఎవరు వెళ్ళిపోండి పరద ఎక్కడికి వెళ్ళావే ఎక్కడ దాకున్నావు నువ్వు సంపాస్తాను నా బిడ్డకి తండ్రిని నేనా కాదా నా బిడ్డకి తండ్రి ఎవడు తలుపులేసుకున్నారు దెబ్బండి అంతే అమ్మా ఇంకో ఏంట ఇక్కడ దాక్కుంటే కనుక్కోలే అనుకున్నావా ఏం ఆలోచించా ఈ అవమానం దారుణం నేను సహించలేను మానమే ధనంగా బ్రతుకుతున్న ఒక నికార్సైన మగా కులట మెయిన్ రోడ్డు మీద అది అందరు ముందు అందులో నీ పెళ్ళ ముందు ఒక్కటి పెట్టింది అనంటే ఇంకెందుకునో బతకటం

అది అసలు ఎలా ఉంది అనుకున్న ఆడ మైక్ టైసన్ లా ఉంది అది ఇచ్చిన పంచి కళ్ళు బయలు గమని తెలుసా ఇప్పుడు నువ్వు కొట్టే పంచికి ప్యాంట్ కి ఆ రాక్షసి కళ్ళు బయలు గమ్మాలి జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడవాలి శవాషలుడు ఇప్పుడు నువ్వు నాకు ఫ్రెండ్ అనిపించావు నేనేం చేయాలి చెప్పు నిన్ను పది మందిలో కొట్టిన ఆడది జీవితంలో ఇంకెప్పుడు తలెత్తుకోవడానికి వీల్లేదు నువ్వు వెంటనే వెళ్ళి దాని శీలాన్ని లాక్కొచ్చాయి ఊరుగా బా శీలం అంటే ఆరేసిన చీరనుకున్నావు మోలేసిన చీపిరనుకున్నావు సట్టుకుని సంకలాట్టుకు వచ్చేయడానికి అది కష్టం కానీ ఇంకొక ఐడియా చెప్పు అంటే ఏంటిరా మా రాంబాబు గారికి అంత కెపాసిటీ లేదని లేకపోతే రేపు చేసే మ్యాటరే లేదని వాడు నికార్స్ ఫుల్ బాటిల్ రా ఒరే రాంబాబు నువ్వు వెంటనే వెళ్ళి ఆ శ్రీకన్న శీలంతో ఆడుకో అవసరం అయితే మేం కూడా హెల్ప్ చేస్తాం థ్యాంక్స్ ఆ మీరు కోఆపరేట్ చేస్తానంటే నేను వెళ్ళి దాన్ని రేప్ చేసి ఎస్ ఆ రేప్ ని మన పురుష జాతికి ఎస్ నేను అంకితం చేస్తా ఇదే స్పీడ్ ఏం చేస్తాడ ఏంటో ఎలకి ఫైట్ ఆ ఏంటి మామ పిచ్చి మహవేశం చూస్తావు దూకు ఇవాళ నీ బ్యాటింగ్ కి సచిన్ షాక్ అయిపోవాలి మంచి నిద్రలో ఉంది నిద్ర లేచేసరికి రెచ్చిపో కయ్యానికైనా బియ్యానికైనా సమ కావాలి కావాలా మ్యాచ్ అయిన తర్వాత ఒక సైడ్ కాదు టూ సైడ్స్ ఉంటేనే రంజుకువ ఎంత దూకుతా మీరు ఇక్కడే ఉండండి రా లే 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 లేస్తావా లేపమంటావా నువ్వు లేస్తావా నన్ను లపమంటావా చిన్నర్మై ఏంటి టైం లో వచ్చా నిన్ను రేప్ చేయడానికి వచ్చాను రేప yes వాళ్ళు వెళ్లిపోయినా సరే నేను నిన్ను రేప్ చేస్తేర్తాను రేపా నన్న రా ఆ ఆగు రా నేను నేను ఆగితే ఏమొద్దో నాకు తెలుసు అండి నేను ఆగను నేను ఆగను ఆగరా నేను గట్టిగా తొడగొట్టానంటే ఆ చప్పుడుకి గుండాగి తెలుసు నా ప్రాణం పోయినా సరే నిన్ను రేప్ చేసి తిరుతాను మగ జాతికి అంకితం చేస్తా నన్ను రేప్ చేస్తావా సారి ఎవరు నా మంగళసూత్రం గట్టిది లేకపోతే ఈయన రాత్రే సావిత్రి అయ్యో రోడ్లో కుమైన పచ్చళ్ళే అలా అయిపోయారు ఏంటండి అదే నాకు అర్థం కావటం లేదక్క ఉదయం నుంచి అడిగి అడిగి నా నోరు అరిగిపోయింది కానీ ఈయన నోరు విప్పడం లేదు ఏమండి అక్క వచ్చింది కనీసం ఇప్పటికైనా చెప్పండి కొట్టిన వాళ్ళని చెప్పండి రాంబాబు గారు అసలు ఏం జరిగింది మీలాంటి మగాళ్ళు ఇలా ఫీల్ అయితే ఎలా అక్క ఉండక నేను వెళ్లి టీ తీసుకొస్తా ఏరా పెళ్ళాన్ని ఏడిపిస్తున్నావని నాలుగు తగిలిస్తే రేప్ చేయడానికి వస్తావా అసలు నిన్న సంసారానికి పనికి రాకుండా టీ తాగండి చూడండి కాలు చేతులు నట్టుతో బిగించినట్టు చాలా నట్టుగా ఉంది కొట్టింది ఎవరో కానీ దెబ్బ తెలియకుండా చాలా టెక్నికల్ గా కొట్టారు ఉండు కొంచెం సరి చేయక మా ఆయన్ని ఒక్క నిమిషం నేను సెట్ చేస్తాను కదా పర్వాలేదు జాగ్రత్తగా ఉంటే అన్ని సర్దుకుంటాయి లేదంటే ఫ్యూజ్ కాలిపోద్ది బుద్ధిగా ఇంట్లో ఉండి పెళ్ళాన్ని పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకో ఆ అకా ఏం చెప్పావ అకా నువ్వు ఈ కాలనికి రానివి నా మాంగల్యాని కాపాడావు చాలా థాంక్స్ అకా వెళ్స్తానమ్మా సరేనకా నా బంగార అద్దె తీసుకోకుండా ఫ్రీగా ఇల్లు ఇచ్చే శ్రీకన్య లాంటి ఓనర్ ఎక్కడ దొరుకుతుంది అందుకనే కదా శ్రీకన్య ఇల్లు ఖాళీ చేస్తారనేది చాలా ఊరికే బాబాయ్ రేపు ఎవరిసైనా మాత్రం కాలని ఖాళీ చేయాలా మళ్ళీ మళ్ళీ ట్రై చేయ గజనీ మహమ్మద్ లాగా చాలా ఊరికే మీరు చెప్పిన మాట నేను పిచ్చేదోలా పుల్లెట్లో తలగా పెట్టాను ఏదో మేమే తప్పు చేసినట్టు తెగ ఫీల్ అయిపోతున్నావేంటి ఇప్పుడు సర్కస్ చూడడానికి ప్రేక్షకులు వచ్చినప్పుడు పులిని బోన్ లో పెట్టే రింగ్ మాస్టర్ ఆడిస్తాడు నువ్వేం చేసావు నిద్రపోయే పులిని బయటకు లాక్కొచ్చు ఆ సిచ్యుయేషన్ లో సర్కస్ లో ఎవడైనా ప్రేక్షకుడు ఉంటాడా కరెక్ట్ వెళ్ళడు నేను తీసుకున్న కరెక్ట్ నేను ఈ కాలనీ వదిలి పెట్టి పారిపోతా ఇంత సడన్ గా కాలనీ ఖాళీ చేస్తే చుట్టుపక్కల ఉన్న డౌట్ వస్తాయి కాలనీ నుంచి నువ్వు ఖాళీ చేయటం కాదు కాలనీ నుంచి శ్రీకాంత్ ఖాళీ చేయించాలి అదే కుదురుద్ది ఆ కాలనీ నువ్వు కొంటే కాళ్ళని కొంటమా అద్దె కట్టడానికి టికానా లేదు కాలనీ ఎలా ఏ నలుడు ఏ ఆకాశం నుంచి ఊడిపడి బంగారు బిందెలిస్తే తప్ప బాబాయ్ బాబా అక్కడే